అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు రెండు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరి అనుకోకుండా మీరు కొత్త స్త్రీతో కలిసి ఆకస్మికంగా స్నేహం కూడా చేస్తారు. మీకు అత్యంత ఇష్టమైనటువంటి సమాజ సేవకు ఇవాళ మీ దగ్గర సమయం కనిపిస్తుంది. రోజుల రెండవ భాగం రిలాక్స్ అవడానికి, మీ కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకంగా ఉన్నటువంటి రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు. పరిహారంలో లక్ష్మీదేవిని పూజించాలి. మీరు ఇలా చేయటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. ఆన్లైన్లో పనిచేసే వ్యక్తుల వద్ద ఆర్డర్ను పొందినట్లయితే వారి ప్రశంసలకు పరిమితి అనేది ఉండదు. కుటుంబ సభ్యుల వివాహ ప్రతిపాదన ఆమోదం పొందటం వల్ల మీరు సంతోషిస్తారు. ఇంకా మీరు ఇళ్ల స్థలాల బ్రోకర్లకు, ఏజెంట్లకు శ్రమకు తగిన ప్రతిఫలం అయితే అందుతుంది. శ్రమ అధికంగా ఉంటుంది. అకాల భోజనం వల్ల ఆరోగ్యం అయితే మందగిస్తుంది. ఈరోజు వ్యాపారస్తులకు పట్టిందల్లా బంగారమే కానుంది. చెడు సహవాసం వైపు వెళ్లకుండా ఉంటే గౌరవం దక్కుతుంది. నూతన వస్తు ఆభరణాలు ఖరీదు చేస్తారు. డబ్బు విషయంలో ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా విజయవంతమవుతుంది. ఉద్యోగులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు అందివస్తాయి. కొద్దిగా అనారోగ్య సమస్యలు బాధిస్తాయి, కానీ జాగ్రత్తగా ఉండండి. వ్యతిరేకులు స్నేహితులుగా మారుతారు. శివ స్తోత్రాలను పఠించండి, శుభాలు కలుగుతాయి. మరి మీ వంతు కృషిని మీరు చేయండి. అష్టలక్ష్మి స్తోత్రాలు పఠించడం వల్ల మహిళలకు అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. సామాజిక రంగాల్లో పనిచేసే వ్యక్తులు వారి రచనను చూడటం ద్వారా ముందుకు సాగుతారు. మంచి గౌరవం లభిస్తుంది. మంచి అవకాశాలు అందుతాయి. సిబ్బంది పనులపై నిఘా వేసి ఉంచండి. ప్రేమ వ్యవహారాలను బహిర్గతం చేసే అవకాశం ఉంది. ఇక ఈరోజు చూసినట్లయితే కంఫర్టబుల్గా ఉండటానికి ప్రయత్నం చేయండి మీరు పనిచేసే చోట. అప్పుడే సంబంధానికి సంబంధించి మీరు రాజీ పడవలసి వస్తుంది. ప్రతికూల ఫలితాలను మధ్యాహ్నం నుండి మీరు చూడొచ్చు. ప్రస్తుతానికి ఎలాంటి పెట్టుబడిని కూడా మీరు ఈరోజు నివారించాలి. ప్రతికూల విషయాలపై శ్రద్ధ చూపడం ద్వారా మీరు పని చేయలేకపోతారు, నిర్ణయం తీసుకోలేకపోతారు. కొత్త రచనలు పొందబడతాయి మరియు అడ్డంకులు కూడా ముగుస్తాయి. ఆ తర్వాత సమయం మీ వైపే ఉంటుంది. విద్యార్థులు తమ శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. అవివాహితులకు వివాహం కొరకు ప్రస్తావనలు రావడం జరుగుతుంది. ప్రేమ విషయంలో మంచిగానే ఉంటుంది. మరి సాధారణ పరిస్థితి అనేది ఉంటుంది. మరి ప్రియురాలికి మీరు మంచి బహుమతిని అందజేయాల్సి ఉంటుంది. లేకపోతే మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య 39, లక్కీ కలర్ మరి బంకమట్టి. ఈ రోజు పరిహారం చేయాల్సి ఉంటుంది. పరిహారం కొరకు ఇంట్లో ధూపం వేయాలి. ఆ ధూపం కొరకు మీరు ఇంట్లో గుగ్గిలం పొడి, సాంబ్రాణి, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, పంచదార ఈ 5 కలిపి మండించాలి. ఆ ధూపాన్ని ఇల్లంతా వేయాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. అంతా శుభమే కలుగుతుంది. ఆ తర్వాత రామాలయాన్ని దర్శించండి, అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.